హాయ్ అండి, welcome back to our channel. నేను మీ విజయానండి. నేను మార్నింగ్ 5:30కి అయితే వీడియో తీస్తున్నాను. ఇప్పుడే మా వారు అయితే డ్యూటీకి వెళ్ళారు. ఇంకా తర్వాత అయితే నేను వీడియో అయితే తీస్తున్నానండి. వర్షం అయితే పడుతుంది. నాకు ఇలా మార్నింగ్ లేవగానే మొక్కలు చూసుకోవడం అంటే చాలా ఇష్టమండి. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మాకు రెంట్ హౌస్ అండి. మొక్కలు అయితే తక్కువగా పెట్టుకున్నాం, పెట్టుకోవడానికి అయితే ప్లేస్ అయితే లేదండి. ఇంకా నాకు మార్నింగ్ లేవగానే ఇలాగా చాయ్ తాగే అలవాటు అయితే ఉంది. ఇంకా నేను టీ అయితే పెట్టేసుకున్నాను. ఉన్నది నేను ఒక్కదాన్నే కాబట్టి కొంచెం అయితే పెట్టుకున్నానండి. ఇంకా ఈ టీ తాగేస్తే కొంచెం రిలీఫ్ అయితే అయిపోతుంది. కంపల్సరీగా ఎర్లీ మార్నింగ్ అయితే నాకు టీ అయితే ఉండవలసిందే అండి. ఇంకా పాలు కూడా వచ్చాయి. పాలు అయితే బాబుకి మరగబెట్టేసి ఇవ్వాలి. లేవగానే బాబు అడిగేదైతే మాత్రం పాలే అడుగుతాడండి, ఇంకేమీ అడగడు వాడు.
మా చిన్నోడైతే లేచేసాడండి ఇక్కడ. వీడైతే ఇంకా అస్సలు పడుకోడు. మార్నింగ్ 6, 6:30, 5:30కి లేచేస్తాడు. కానీ అసలు 7, 8 వరకు అన్నా పడుకోడు. ఎర్లీ మార్నింగ్ నాతో పాటు లేచేస్తాడు వీడు. ఏ పని చేసుకోనివ్వడు. హాయ్ చెప్పు చెర్రీ బాబు, చెప్పు హాయ్. సిగ్గుపడుతున్నావా? ఆ? ఆ? పాలు కావాలంటే నీకు లేకగానే పాలు అయితే ఇచ్చేయాలి, బాటిల్ అయితే ఇచ్చేయాలి.
ఇంకా ఇక్కడైతే మా పెద్ద బాబు లేచేసి స్కూల్కి వెళ్ళడానికి అయితే ఇంకా బ్యాగులు అన్నీ సర్దేసుకుంటున్నాడండి.
చెర్రీ అన్నాను, అన్నా అన్నా
ఇక్కడ ఇద్దరు అయితే ఆట పట్టించేస్తున్నారు. తేజు
ఈ శ్రావణ మాసం శుభ ఆరంభాలని ఆహ్వానించండి.
తేజు
ఖజానాపై గ్రాముకు 275 రూపాయల వరకు తగ్గింపు.
ఫోన్ కూడా ముద్దు పెట్టాలి.
వజ్రాల ధర మరియు.
ఇంకా వీడైతే ఇక్కడ స్కూల్కి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోతున్నాడండి. ఇంకా వాళ్ళ తమ్ముడు అయితే ఇక్కడ షూలు తీస్తూ ఉంటాడు, వాళ్ళ అన్నయ్య వేసుకుంటూ ఉంటేని వాళ్ళని చాలా ఏడిపిస్తూ ఉంటాడండి.
బాబు స్కూల్కి వెళ్ళగానే ఫ్రెష్ అయ్యి ఇంకా పూజ అయితే చేస్తున్నానండి.
ఇంకా బాబుకైతే స్నానం అయితే చేపించేసి ఇంకా పౌడర్ అయితే రాసి మేకప్ అయితే చేస్తానండి. ఇంకా బాబు మధ్యాహ్నం లంచ్కి అయితే వచ్చేస్తాడు కదా స్కూల్ నుంచి. ఇంకా బొరబటి కర్రీ అయితే చేస్తున్నాను. స్కూల్ అయితే దగ్గరే అండి, ఇంటికైతే వచ్చేస్తాడు. ఇంకా అలా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా అయితే నేను మధ్యాహ్నం అయితే పడుకుని పోయాను, ఇంక వీడియో అయితే తీయలేదు. లేచిన తర్వాత ఇంకా మ్యాగీ అయితే చేస్తాను. మా వారి డ్యూటీ నుంచి అయితే వచ్చేసారనేసి. ఇంకా వీడియో అయితే ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నానండి. బాబు హోంవర్క్స్ అయితే చెప్పాలి.